Hello, welcome back to Mamatha's dailyvlogs. చెల్లి వాళ్ళ బాబు అన్నప్రాసన వీడియో చూసారు కదా, అది అయిపోయి వస్తూనే అదే రోజున ఇట్లా అయితే అమరావతి అమరలింగేశ్వర స్వామి ఆలయంకి వెళ్దామని ఇట్లా అమరావతి వైపు అయితే వెళ్ళాము. టెంపుల్ దర్శనానికి అయితే వెళ్దామని. ఇక్కడైతే గుళ్ళోకి వెళ్ళే ముందర కాళ్ళు కడుక్కోవాలి కదా, అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడ ఎప్పటి నుంచో పాప అడుగుతుంది, ఇవి తనకి లెసన్లో అయితే వచ్చాయి. అక్కడ బుద్ధ అండ్ ధ్యాన బుద్ధ అండ్ అమరలింగేశ్వర స్వామి గురించి ఒక లెసన్లో అయితే వచ్చింది, పాప అడుగుతూ ఉంది. సో ఈరోజు అయితే ఇక్కడికి పాపని బాబుని అయితే తీసుకెళ్ళాము. వస్తూనే ఇక్కడైతే షిప్పింగ్ బోట్ ఎక్కుదామని పాప అయితే అడిగింది. నేను బాబు అయితే బోట్ ఎక్కలేదు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చాక టెంపుల్లోకి వెళ్దామని ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఓం నమః శివాయ. స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడ ఉసిరి చెట్టు కింద దీపాలు అయితే వెలిగించాము. ఇంకా తర్వాత ధ్యాన బుద్ధ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ చాలా ఫ్రీగా ఉంది. ఇక్కడ టికెట్స్ కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళకైతే 20 రూపీస్ ఒక్కొక్క పర్సన్కి, అంటే చిన్నపిల్లలకైతే 10 రూపీస్ అయితే తీసుకున్నారు. అలా టికెట్స్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ గుంటూరు నుండి మాత్రమే ఎవరు పిల్లలు, స్కూల్ పిల్లలు అయితే వచ్చారు. ఇక్కడ వాల్స్ మీద అయితే మంచి మంచి బొమ్మలు అయితే చెక్కారు, చాలా బాగున్నాయి అవి. చూడదగిన ప్లేసే ఎవరైనా కానీ. ఇంక నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది మేము 5 o'clock వెళ్ళాం కాబట్టి ఇలా ఉంది. నైట్ టైం అయితే లైట్స్ అవి వేసి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. కొన్ని ఫొటోస్ అయితే ఇలా అయితే దిగాము పిల్లలతో అయితే, నేను ఇలా దిగాను. అంతే video. Thanks for watching my channel.